ఓన్ విశ్వకర్మ టీవీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ముస్తాబాద్ స్వర్ణకార నిరాహార దీక్షకు మద్దతుగా దుబ్బాక పట్టణ స్వర్ణకార సంఘం సభ్యులు మద్దతు తెలిపారు రాజన్న సిరిసిల్ల ముస్తాబాద్ మండలంలో జగదంబ షాప్ కు పర్మిషన్ ఇవ్వొద్దు షాపును ప్రారంభించొద్దు అని స్వర్ణకారుల కుటుంబాలు రోడ్డుపాలు చేయొద్దని గత నాలుగు రోజులుగా ముస్తాబాద్ గ్రామ పంచాయతీ ముందర నిరాహార దీక్ష చేపట్టారు ముస్తాబాద్ మండలంలోని రాజస్థాన్ నుండి వచ్చిన రాజస్థానీ జగదాంబ జ్యువెలర్స్ పేరట షాపును ప్రారంభించుటకు ముస్తాబాద్ మండల స్వర్ణకార సభ్యులు నిరాకరిస్తూ జువెలర్స్ షాప్కు ఎటువంటి పర్మిషన్ ఇవ్వొద్దని ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు ఇదే కాక చిన్న చిన్న పట్టణాలలో జువెలర్ షాపులు పుట్టగొడుగుల వెళుతున్నాయని స్వర్ణకారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ముస్తాబాద్ పట్టణంలో జగదాంబ జ్యువెలర్స్ షాపు లైసెన్సు పర్మిషన్ ఇవ్వద్దని స్వర్ణకారుల కడుపులు కొట్టొద్దని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వెంటనే సంబంధిత అధికారులు స్పందించి జ్యువెలర్స్ షాపు లైసెన్సును రద్దు చేయాలని కోరుచున్నారు లేకుంటే రాష్ట్రవ్యాప్తంగా స్వర్ణకారులు ఐక్యతతో ముస్తాబాద్ పట్టణంలో ఉద్రిక్తత చోటు చేసుకుంటుందని హెచ్చరించారు గత ప్రభుత్వం స్వర్ణకారులకు మరియు విశ్వబ్రాహ్మణులకు విశ్వకర్మ ఫెడరేషన్ ఏర్పాటు చేసి వారి కుటుంబాలకు అండగా ఉంటానని హామీ ఇచ్చింది ఆ హామీని తుంగలో తొక్కింది ప్రస్తుతం ఉన్న ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అయినా విశ్వకర్మల పట్ల దృష్టి సారించి విశ్వకర్మలకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి వారికి సబ్సిడీతో కూడిన రుణాలు ఇవ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో ముస్తాబాద్ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ పలుగురు స్వర్ణకారులు పాల్గొన్నారు ఈరోజు ముస్తాబాద్ పట్టణ మండల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో షాప్ మా చావులు కోరే జ్యువెలర్ షాప్ పెడుతున్న సందర్భంలో దీక్ష చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజు నాలుగవ రోజు ప్రతిరోజు ఇరవై రోజు నుండి బీజేపీ టిఆర్ఎస్ ఎల్లారెడ్డి పేట్ గుల్లాపెల్లి సిరిసిల్ల సర్ణకార సంఘ సభ్యులందరూ మాకు మద్దతు ప్రకటించడం జరిగింది మీతో పాటు మేము ప్రతి దాంట్లో ముందుంటాము మేము బిమ్లను కాపాడుకుంటాము మీరు చేసిన న్యాయమని వాళ్ళు మాకు మద్దతు తెలపడం రోజు నాలుగవ రోజు మా దుబ్బాక మన దుబ్బాక మండలం పట్టణం స్వర్ణకార సంఘం తారి గారు కార్యదర్శి మన ఖాళీదాస్ గారు వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో పదిహేను మంది స్వర్ణకారులందరూ ఇక్కడికి వచ్చి మన ఉస్తాఫాల్లో చేపట్టిన రిలేటివ్స్ సంఘ సభ్యులందరికీ ఈ వేదికకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి మాకు మద్దతు పలకడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాము వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇదే స్ఫూర్తి కొనసాగాలి దుప్పాక సిపి మరియు గంగ్రాపేట్ ఎల్లారెడ్డి పేట్ మాతారెడ్డి వాటి చేసేది ఇక్కడ సంటర్ పాయింట్ ఈ సర్వనాశనం చేస్తానే వచ్చిపోతున్నాడు కావున ఇక్కడికి మీరందరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా జై స్వర్ణకారా జై జై స్వర్ణకారా ముస్తాబాద్ మండల సంఘం అదేవిధంగా పట్టణ సన్నకార సంఘ సోదరులందరూ కూడా వారు బతుకు పోరాటం కోసం మా కులవృత్తి నమ్ముకుని మేము పనిచేస్తూ ఉంటే ఇక్కడి నుంచో వచ్చి మా పుట్ట కొట్టడానికి వచ్చినటువంటి మార్వాడి సోదరుడు జగదంబ జ్యువెల్లర్స్ పేరిన ముస్తాబాద్లో గత పదిహేను రోజుల క్రితం ఆరు రోజులు ఉంటే దాన్ని పన్నెండు వేలకు పెంచి తీసుకొని ఇక్కడ ముస్తాబాద్ లో శాఖ ప్రారంభించడానికి సిద్ధపడతా ఉన్నారు ఈ సందర్భంగా మేము దుబ్బాక పట్టణ సర్వకార సోదరులందరం కూడా పట్టణ సంఘ సంఘ తరఫున ఈ ముస్తాబాద్ లో నిర్ణయిస్తున్నటువంటి ఇదే దీక్షలో పాల్గొన్న సర్వకార సంఘాలందరికీ కూడా మా పూర్తి మద్దతు ప్రకటిస్తూ మీ యొక్క ఏ కార్యక్రమం నిర్వహించినా మీ అందరికీ మేము తోడుగా ఉంటాం మీరు చేసేటువంటి ప్రతి పనులు భాగస్వాణ్యం అవుతాం చివరి వరకు కూడా మీ పోరాటంలో పాలు పంచుకుంటామని మేము ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాం అసలే బంగారం ధరలు ఆకాశం అంటే స్వర్ణకార వృత్తి చేసుకుందామంటే పన్నెటువంటి సమయంలో పుక్క గొడుగుల్లాగా కార్పొరేట్ జ్యువెల్లరీ షాపులు నాణ్యత లే పనులు మేము మాత్రమే గ్యారంటీ మీరు ఆ లలితా జ్యువెలర్ కుండు గారు చెప్తా ఉంటాడు ఏమని మీరు ఎక్కడ ఎస్టిమేషన్ వేసుకొచ్చినా మాకంటే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోమని అంటే ఎందుకు తప్పిస్తారు మార్కెట్ లో ఒక లక్ష రూపాయల ధరను తొంభై ఐదు వేలకు ఇస్తుందంటే అక్కడ ఏదో ఒక మోసం ఉన్నట్టే మనమందరం కూడా గమనించాలి అదేవిధంగా ఆ స్వర్ణ జ్యువెలర్ షాప్ వాళ్ళు చెప్పే విధంగా మేము స్వర్ణకారు సోదం కూడా మీ అందరితో ఒక మనవి చేయదలుచుకున్నాం అదే ఎస్టిమేషన్ ఒక స్వర్ణకారం దగ్గర వేసుకొని ఒక జ్యువెలర్ షాప్ దగ్గర వేసుకొని చూడండి మీరు యొక్క నష్టం అనేది మీకే అర్థమవుతుంది మనం తీసుకునేటువంటిది ట్వంటీ టూ క్యారెట్ బంగారం అయితే దానికి మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే బిస్కెట్ బంగారం కంటే ధర కడతాం మళ్ళీ దానిపైన జీఎస్టీ కూడా మనం భరించాల్సి ఉంటది కాబట్టి ఈ ముస్తాబాద్ ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ మా యొక్క స్వర్ణకారు సంఘ సోదరులకు మీ యొక్క మద్దతు ప్రకటించి ఆ యొక్క జ్యువెల్లరీ షాపును మూసివేసే విధంగా మా వారి సహకరించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా అసలే లక్షల రూపాయలు అంటే ఆకాశం నడినప్పుడు కనీసం కుచ్చలు లేకుండా పస్తులున్నటువంటి కర్మకారులు కూడా ఉన్నారు ఈ సమయంలో ఇలాంటి జ్యువెల్లర్ షాపుల వాళ్ళు వచ్చి మా కొట్టడానికి వచ్చి ఇలాంటి జ్యువెలర్స్ నిర్వహిస్తే మా స్వర్ణకారుల సోదరుల పరిస్థితి ఆగమన సోదరంగా తయారై లాస్ట్ కు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది కాబట్టి మద్దతుగా ఈ రోజు దుబాక పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు ఎస్ఎన్ గారి ఆధ్వర్యంలో దుబాక నుండి వారికి మద్దతుగా రావడం జరిగింది ఇక్కడ జరుగుతున్నటువంటి రిలే రిలే నిరాహార దిశలో పాల్గొనడం జరిగింది ఏదైతే ఇప్పుడు వచ్చిన జ్యువెలరీ షాప్ ఏదైతే ఉందో వాళ్ళు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు అడ్డుకుంటారు కూడా అట్లాంటి పుట్టగొడుగుల్లాగా ఇప్పుడు ముస్తాబాల్నే కావచ్చు వేరే వేరే చిన్న చిన్న పట్టణాలు కూడా వెలుస్తున్నాయి వాటిని కూడా ప్రభుత్వాలు పర్మిషన్ ఇవ్వకుండా స్వర్ణకార కడుపు స్వర్ణకార కుటుంబాల కడుపులు కొట్టకుండా చూసుకోవాలని కోరుతున్నాము గత ప్రభుత్వం కూడా చెప్పింది ఒక స్వర్ణకార కుటుంబ స్వర్ణకారులకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి వెనుకబడ్డ కుటుంబాలకు ఉపాధి కల్పిస్తూ వాళ్ళకు సబ్సిడీతో పొందిన రుణాలు కల్పిస్తామని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది ఆ ప్రభుత్వం చేయలేకపోయింది మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది మరి ఈ ప్రభుత్వం అన్న స్వర్ణకాల పక్షాన ఉంటుందా అని మేము భావిస్తూ ఉన్నాము ఇట్లాంటి జ్యువెలర్ షాపులకు పర్మిషన్ ఇవ్వకుండా స్వర్ణకారు కుటుంబాల గడుపులు కొట్టకుండా చూడాలని కోరుతుంట ఈ అవకాశం ఇచ్చినందుకు ముసవాల్ కొన్నకారు సంఘానికి ప్రత్యేక ఈరోజు విద్యార్థం ఈరోజు సంఘం అందరం కలిసి వచ్చిన లక్ష్మచారి గారు ఈ ముస్తాబా రిలీ దీక్షకు మొత్తం ప్రకటిస్తూ వాళ్ళు అమూల్యమైన సందేశం వినిపించి మీకు అండగా ఉంటాం మిమ్మల్ని ఆదుకుంటాం ఆ జగదాంబా జ్యువెలరీ షాప్ తర్వాత పంపిద్దాం అనే వాళ్ళ సందేశం వినిపించినందుకు వారందరి ఇక్కడికి వచ్చి మాకు అండగా నిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై స్వర్ణకారా జై జై స్వర్ణకారా